నమస్తే, welcome to dot news. తరతమ భేదం లేకుండా చివర్న కూర్చున్న వాడికి వడ్డించిన జగన్ కు తిట్లు తప్పడం లేదు, మొండి చేయి చూపడం మానలేదు. ఇప్పుడు మన వాళ్ళొచ్చారు అని ఎగిరి గంతేశారు. చివరకు బంతి మొదట కూర్చున్న వాడికే దిక్కు లేదు. ఇప్పుడు కడుపు చల్లగా ఉందేమో కదండి ఏపీ ఉద్యోగులు. మీరే సార్ కూటమి కూటమి అన్నారు, కూటమి కూడు ఇప్పుడు కమ్మగా ఉందా ఏంటి సార్? కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల కాకముందే కారాలు మిరియాలు నూరుతున్నారు. అంటే ప్రాబ్లం ప్రభుత్వంలో ఉందా లేదంటే మీలో ఉందా? ప్రభుత్వ ఉద్యోగుల్లో కూటమిపై అప్పుడే తిరుగుబాటు మొదలైందా? tdp నేతల దౌర్జన్యాలను ఉద్యోగులు అప్పుడే ఎండగడుతున్నారా? C M Chandrababu, deputy C M Pawan కు ఉద్యోగులు చేసిన హెచ్చరికలు వాళ్లకు మండిపోయేలా చేస్తున్నాయా? chandrababu ముఖ్యమంత్రిగా కొత్త ప్రభుత్వం కొలువుదీరి నెల రోజులు కూడా కాలేదు. అప్పుడే ప్రభుత్వంపై ఉద్యోగుల్లో తిరుగుబాటు స్టార్ట్ అయింది. జేసీ ప్రభాకర్ రెడ్డి కొద్ది రోజుల క్రితం రవాణా శాఖ అధికారులను మీ అంతు చూస్తామంటూ తీవ్రంగా హెచ్చరించారు. ఈ వీడియో ఇప్పుడు పెను దుమారమే రేపుతోంది. తాజాగా గౌరవప్రద స్థానంలో ఉన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు సైతం ప్రభుత్వ ఉద్యోగులను అందరి ముందు రాయలేని విధంగా బూతులు తిట్టడం రాష్ట్రంలో కాక పుట్టిస్తోంది. దీనికి తోడు మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు మరో ఎత్తు. నిజానికి రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడానికి ముఖ్య పాత్ర పోషించింది ఉద్యోగులే. మూకుమ్మడిగా కూటమికి వారు ఓట్లు గుమ్మరించడంతో chandrababu తిరుగులేని ఆధిక్యతతో అధికారంలోకి వచ్చారు. అలాంటి ఉద్యోగులపై కక్ష కట్టడం ఏంటని ఏపీ ఎన్జీఓ సంఘం మాజీ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడితో ఇవి ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని chandrababuను హెచ్చరిస్తున్నారు. దీంతో అప్పుడే ఉద్యోగులతో ప్రభుత్వానికి బెడిసి కొట్టిందా అంటూ లుకలుకలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత కూటమి నేతల మాటలు చూస్తుంటే జగన్ హయాంలోనే మంచిగా ఉండేదని పలువురు ఉద్యోగులు dot news తో ప్రత్యేకంగా చెప్పారు.
Please subscribe dot news.